నెల్లూరు జిల్లాలో రేషన్ బియ్యం అక్రమ తరలింపు యథేచ్ఛగా సాగుతోంది. కావలి నుంచి అక్రమంగా తరలిస్తున్న పేదల బియ్యాన్ని కోవూరు జాతీయ రహదారిపై అధికారులు పట్టుకున్నారు. రేషన్ బియ్యం అక్రమంగా తరలిస్తున్న లారీని డిప్యూటీ తహసీల్దార్ అడ్డుకొని కోవూరు పోలీస్ స్టేషన్కు తరలించారు. లారీలో సుమారు నాలుగు వందల యాభై బస్తాల బియ్యం ఉన్నట్లు అధికారులు అంచనా వేశారు. బియ్యం శాంపిల్స్ పరీక్షించి అవి రేషన్ బియ్యం అయితే చర్యలు తీసుకుంటామని సివిల్ సప్లైస్ అధికారులు తెలిపారు.
ఇదంతా వాళ్ళు వచ్చి చేయాల్సిందే, వాళ్ళు రావట్లేదు. వాళ్ళు రూల్స్ మారాయని మరి ఏం చేస్తాం మనం?
చించేస్తే పోలా సందేశ్.
చించుకోకు బొక్కయ్యి. చిన్న బొక్కేసి లేకపోతే బస్తా డ్యామేజ్ అయిపోతుంది.
బ్యాగ్ చించకూడదు.
ఆ, అంతే. ఆ కవర్లో కవర్లో
ఆడకాడే ఉంటుంది చూడండి మేడం, ఆనందం.
లాగా. ఐదు అయితే పైకి రెండు రోజులు వస్తుంది.
మూత పెడితే కరెక్ట్.
దో ఏలు పెట్టి తిప్పు కారతాయి అయ్యే.
అది నీకు బస్తాలు అంటే వస్తుంది మేడం, ఇప్పుడు ఇస్తాను.
ఆ, దాంట్లో అయితే వచ్చేస్తాయి.
తీయండి, తీయండి.
దీ- దీంట్లో అయితే మొత్తం కానీ పొడిచారు మొత్తం వచ్చేస్తాయి.
కవర్ ఒకటి తీ నారాయణ.
కవర్ ఒకటి.